హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఆలుగడ్డ పులుసు ఎలా చేయాలో చూద్దాము. ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోండి. ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలపండి. పచ్చిమిర్చి 2 వేసుకోండి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి. తర్వాత ఆలుగడ్డతో హాఫ్ పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా కట్ చేసి ఒక పచ్చిమిర్చి కూడా ఆలుగడ్డలతో పాటు వేసేయండి. చూపిస్తున్నా, అలా వేసేసుకోండి. ఎందుకంటే ఫ్లేవర్ అనేది ఆలుగడ్డలకి పడుతుందండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అవి ఫ్రై అయిపోతాయి కదా, ఇవైతే ఫ్రై అవ్వవు. మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా నీట్గా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకోండి. చింతపండు నానబెట్టుకోండి, ఒక చిన్న నిమ్మకాయ సైజు. మన ఆలుగడ్డలు అయితే ఉడికాయండి. టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువగా తింటామంటే తక్కువ వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోండి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇంకోటి ఏంటంటే అండి, పులుసు పోస్తాం కదా, ఆ వీడియో మిస్ అయిపోయిందండి. ఆ వీడియో తీయడం మర్చిపోయాను నేను, ఏదో పనిలో ఉండి మర్చిపోయాను. నేను చూపించే విధంగా మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోండి. కలుపుకొని ఒక 3 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోండి. ముక్కలకు మొత్తం పట్టాక కారం, ఉప్పు, ఒక చిన్న టమాటాలు 3 కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక 3 మినిట్స్ అట్లా మూత పెట్టిన తర్వాత ఉడికిన తర్వాత టమాటాలు వేసేసుకోండి. టమాటాలు వేసుకొని కలిపి మూత పెట్టేసుకొని టమాటా ఉడికిన తర్వాత పులుసు పోసుకోండి అండి. పులుపు ఎక్కువ కాకుండా నార్మల్గా పోసుకోండి పులుపు.
ఆలు పులుసు, ఆలు పులుసు తెలుసా అండి మీకు? ఆలు పులుసు. ఇవే ఆలు పులుసు.
మన ఆలుగడ్డ పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. Thank you for watching అండి. Please subscribe my channel.